జ్యోతిష పత్రిక వామనం.
ఆహా.
ఆ గ్రంథాలు ధర్మాలు గమనిస్తుంది లక్ష్మీ తిరుపతమ్మ.
ఎలా
అక్కలారా, చెల్లెళ్ళారా, ఆమలారా, ఏ గ్రంథము చదివినా ధర్మం ఒకటే రాసిందమ్మా.
అమ్మా ఏమి రాశారమ్మా? ఆ రోజు నేను పడిపోవాలా?
స్త్రీగా జన్మించిన
అయిపోయావే నువ్వు.
చీరలు
తర్వాత స్త్రీకి భర్తే దేవుడమ్మా.
ఎప్పుడు?
అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా భర్తే దేవుడు
ఎందుకు? ఎందుకో
ఇప్పుడు అనుకోవట్లేదట.
కేసులు పెట్టుకుంటుంటే యువతల తెలివితేటలు లేవు, పాడు లేవు. కేసులు పెట్టుకుంటుంటే తగాదాలు అవుతుంటే ఇంకా భర్తలు పూజించాలంటే మిగతాషలో పేరుపించాలేక
కాదు. యుగయుగాలు కూడా భర్తల పూజ మహాపతివ్రతలు ఉన్నారు తల్లి.
ఉపయోగాలు అప్పుడు సరిపోయిందిలే. ఉంటారు ఉంటారు, కేసు పెట్టేవాళ్ళు ఉంటారు.
ఎందుకమ్మా వాళ్ళు?
సతీ సావిత్రి, సతీ అనసూయ, సతీ సక్కుబాయి,
అవును, మీరు మంచోళ్ళు అయితే ఎందుకు పెడతారు కేసు?
సతీ సుమతి, మహాసాతి సీతాదేవి బొందితో కైలాసం వెళ్ళారట.
అవును, ఐదుగురు. ఎవరు? వీళ్ళు మనిషికి 4 పెళ్లిళ్ళు చేసుకున్నారు.
ఏంటి?
సుమతమ్మ 3 పెళ్లి చేసుకుందా, అనసూయమ్మ 4 పెళ్లి చేసుకుందా, సీతమేమో 5 పెళ్లి చేసుకుందా.
ఏ సీతమ్మ?
ఉన్నాడు కుమార్ సీతమ్మ.
ఆ సీతమ్మ కాదు నాయన, ఏకపత్ని వ్రతుడు శ్రీరామచంద్రుడు, రాముడు భార్య. చూసావా, సీతా తల్లిని సీతమ్మ తల్లిని అడవికి పంపాడు.
రాముడు భార్య.
ఎందుకు?
ఎందుకు తగదు?
పరాయిరాలు రావణాసురుడు తీసుకుని వెళ్ళే అపవాదు వస్తుందని చెప్పి గర్భవతిగా ఉన్నటువంటి సీతమ్మను అడవికి పంపాడు. అడవిలో మహానుభావుడు ఆ ఇద్దరు లవకుశులకు విద్య నేర్పినటువంటి వాడు
లేవు కేసులు, అప్పుడు లేవు కేసులు ఉంటే జరగదు.
విద్య నేర్పాడు. చూసావా, వాల్మీకి మహర్షి.
వాల్మీకి గారు.
ఆయన కులమునకి ఎవరో తెలుసా?
ఎవరండి?
బోయవాడు.
ఓహో
బోయవాడైన వాల్మీకి మహర్షి అయినాడు.
ఓహో,
కులము గొప్పది కాదు, మనసులో ఉన్నటి విద్య గొప్పది. అలానే సీతమ్మను నిప్పుల్లో దూకమన్నాడు రాముడు.
అరే
నిప్పుల్లో దూకమంటే
పెళ్ళాన్ని ఎవరైనా నిప్పుల్లో దూకమంటారు?
ఆంజనేయ స్వామి ఏడ్చుకుంటూ తీసుకొచ్చేసాడు కట్టెలు, నిప్పు వెలిగించారు. అందరు ఋషులు పుంగులు ఉన్నారు. నిప్పుల్లో దూకింది. తెల్లని చీర, కట్టిన చీర కనుమాయలేదట, పెట్టిన బొట్టు కనుమాయలేదట.
అరే
అందుకనే సీతమ్మ నిప్పులాంటి సీతమ్మ అంటారు.
నువ్వేడుస్తావు ఎందుకురా? సీతమ్మ అడవిలో అడవికి పోయిందని రాముడు వారు నిప్పుల్లో దిగబడ్డాడు.
అవును, వాళ్ళ నాకెందుకు ఈ సంగతి నాకు తెలీదు.
ఆయన దిగి బయటకు వచ్చేసింది. ఏంటి ఎందుకురా?
యాడో ఏడాది లంకలో ఉన్న సీతమ్మని తెచ్చాడు, నిప్పుల్లో పెట్టాడు రాముడు. ఆడు 3 నెలలు పుట్టింటికి పోయి ఈ సంగతి నాకు తెలిస్తే నేను లోపు కట్టె పోగేసుకునేవాడిని.
ఏంటిది?
రాగానే ముక్కు నిప్పులు నెట్టాలి మాడోళ్ళనే.
ఎవరిది? నిన్ను నెట్టిందిరా ముందు.
ఎక్కుతూనే ఉందిలే. నెట్టి నెట్టి ఆపరేషన్ చేసి నా కొల్లు వచ్చింది.
అందుచేత నాయన స్త్రీ అలంకరణ.
ఓయ్ ఏం చేస్తావు? ఆమె దిక్కైంది చివరికి వదిలిపెట్టావయ్యా.
ఇంటికి లక్ష్మి ఎవరో తెలుసా అన్నయ్య? దేవత లక్ష్మి ఇంటి ఆడపడుచు, ఇంటి కోడలే, ఇంటి యొక్క ధర్మపత్ని, భార్యే లక్ష్మి.
అవును. ఆహా అవును.
ఆ లక్ష్మి ఇంటి అందరికీ వెలుగునిస్తుంది.
ఎలా కొడితే చెడిపోద్ది.
అట్లాగనే ఇటువంటి దేవతలను పూజించాలని చెప్తుంది లక్ష్మీ దేవతమ్మ.
అవును.
ఇంత చిన్నప్పుడు ఎంత తిరిగి వచ్చింది తిరుపతమ్మ.
ఏం చేస్తావు, తిరిగితే అట్లా పెరిగిపోతుంది. ఆ రాజమండ్రి పోయి వచ్చినాక తిరిగితే అట్లా పెరిగింది.
ఆయన విద్వాంసులు కాబట్టి చాలా పౌరాలు వస్తున్నాయి.
అందుకనే డోలకు ఉంచుకొని ఇంకోటి కొనుక్కున్నాడు తోసుకోవడానికి.
నీ పౌరాలు తక్కువ, ఆయన పౌరాలు ఎక్కువ.
అందుకనేలే.
చూసావా లక్ష్మీ తిరుపతి చెప్పే మాటలు పేరెంట్ వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు.
ఆహా.